ఐవీఐ, ఐయుఐ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇన్ఫర్టిలిటీకి శాశ్వత పరిష్కారం హోమియోకేర్ ఇంటర్నేషనల్.
నమస్తే అమ్మా. నమస్తే, నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన.
నువ్వు రామ్మా, ఇట్రా.
నమస్తే సార్.
వాళ్ళ అమ్మ సార్.
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు, రా.
ఉంది ఉందిలే ఉందిలే సార్, ఉందిలే సార్.
పైన కూర్చోగలుగుతావా? కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో, కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
లే లే.
పింఛన్ వేయలేదు సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా, అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు.
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో 9 మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా?
ఉంది సార్, 5 ఎకరాలు.
5 ఎకరాలు ఉందా?
అవును సార్.
ఎక్కడుంది?
కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి శనక్కాయ వేసాం సార్.
ఇది కందేసింది
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు 2 క్వింటాలు 3 క్వింటాలు. బాగా భూమి సుమారు.
ల్యాండ్. నువ్వు చెప్పేదో సార్ చెప్పాలంటే సార్.
ఏంటమ్మా, ఏంటి చెప్పు?
ఏం లేదు సార్, బాగానే ఉంది సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను 15,000 వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి 4000 వస్తుంది సార్.
మా ఆయనకు 4,000 వస్తుంది
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే
సార్.
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు 20 ఏళ్ళ కింద మీరు
20 ఏళ్ళ కిందట
20 కింద మీరు
ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదేమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగున్నావు, ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను, ఒక ఇల్లు కావాలి, కిరాణా అంగడి
సార్. సార్ కిరాణా షాపు,
ఏమ్మా?
కావాలి.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉందా ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, 3 పాసిబిలిటీస్ ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమాఖ్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అవి. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా తీసుకో.
కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా, రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా. ఏది ఆవిడ కూర్చోలే.
కొడుకు వెళ్ళి అని సార్ అన్నకి ఒక ఇల్లు.
ఏమన్నాం? చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా.
ఇట్రా.
సరే.
నడుసు నడుసు, ఏం కాదులే, నడుసు. అడుగు.
కాలు చాలా.
ఏం కాదు, ఏం కాదు.
సరిగా తుడుచుకోమ్మా.
ట్రై చేసుకోమా.
అదా.
తడిగా ఉంది.
ఇది
ఏది?
నెట్వర్క్ ఉందా?
అక్కడ తడిగా ఉంది.
ఓకే కానీ ఓకే
ఏమా సార్ చేతి.
పట్టుకోమ్మా. ఏమి లేదు.
3 ఎకరాలు
ఉంది సార్, 3 ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంటలు లేదు సార్.
పంటలు వేస్తారు, మిరప పెట్టినాం, పత్తి పెట్టినాం.
ఎటాలే 2 లక్షల పైన పెడతాం సార్ పెట్టుబడి, పంటే లేదు సార్.
ఏదమ్మా?
అది సౌడు భూమి సార్ అది.
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా,
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేసుకున్నాం
పెట్టుబడి
వేసుకుంటాం సార్.
సార్.
పెడుతున్నారు కానీ ఈల్డింగ్
వేడి వల్ల.
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ ఇయర్
కానీ
వాళ్ళని అదే చేసుకోవాలని
చేసుకోగలిగితే లైవ్లీహుడ్ సార్.
చాలా అప్పు అయింది సార్.
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక 20,000 ఎకరాలు 30 ఎకరాలు దొరికితే పవర్ బేబీ పెట్టేయడం, సోలార్.
సోలార్ ఇప్పుడు వస్తున్నారు సార్ అందరూ. ఒక 5,000 ఎకరాలు ఐడెంటిఫై చేశారు. మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలిశారు.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకు కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి
పెట్టవచ్చు. ఇక్కడ వీళ్ళకి ఒక 8 యూనిట్స్ ఉన్నాయి సార్ స్టీల్ ప్లాంట్లు చిన్నవి. ఇప్పుడు 2,500 ఎకరాలు మనం వచ్చి ఇది చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
Sure.
Okay అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
ఇచ్చేస్తాను సార్.
టీ తాగాను సార్.
ఇప్పుడు పర్లే పర్లే రామ్మా, మళ్ళీ ఇంకా వెళ్తాం
అమ్మ ఆడ తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే,
తాగండి సార్.
కదా, రామ్మా.
ఆడ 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 సార్ దగ్గరికి వెళ్ళి ఆడ.
మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి. ఇట్రా నువ్వు ఈ పక్కరా. ఓకే అమ్మా, ఓకే బాబు.
సార్
ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా?
చేస్తాం సార్, చేస్తాం సార్.
లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
కావాలి సార్. మరి ఏం సార్ సార్ చేస్తాం, లేదు ట్రై చేస్తాం సార్.
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
పని పోయినా కానీ 4,000 రూపాయలు వస్తున్నాయి సార్. ఏమి ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్ అది.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సారు సాయం చేస్తున్నారు.
అవును అవును
మేము కూడా
చేస్తాం
మీరు బాగుపడాల, సార్ అనేది మీరు కూడా
చేస్తాం కానీ మీరు కూడా చేసుకోవాలి, బాగుపడాలి,
చేసుకుంటాం
కష్టపడాల.
చేసుకుంటాం సార్,
బాగుపడాలి.
చేసుకుంటాం సార్.
చేస్తాం సార్.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చేపిస్తాను.
Thanks
సరే ఓకేలే సార్.
ఓకే, నువ్వు
thanks sir.
20 unit 1 unit of sheep sir and house sir.
గొర్రెలు ఎన్ని వస్తాయి?
20 sir.
20.
Yes, అలాగే సార్.
okay, అది ఇమ్మీడియట్గా లాంచ్ చేయండి. అంటే ఇక్కడ ఇల్లు కూడా కట్టించాను, కట్టించేసి ఇల్లు
ఈ స్థలంలో కట్టిస్తాం. కాకపోయినా 15 ఏకర్స్ ఆఫ్ గ్రామ కంఠం ఉంది సార్ ఈ దాంట్లో.
ఇక్కడే కట్టించేయండి, వాళ్ళకి ఇక్కడే కావాలంటే.
అలాగే సార్, రైట్ సార్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.